అప్పు సహాయంతో నిజాన్ని బయటపెట్టిన కావ్య షాక్లో అపర్ణ, రాజ్, అనామిక, వెన్నెల. ఇంతకు ఏం జరిగింది? అప్పు సహాయంతో కావ్య ఏ నిజాన్ని బయటపెట్టింది? మరి ఆ నిజాన్ని తెలుసుకుని అపర్ణ, రాజ్, అనామిక, వెన్నెల అందరూ కూడా షాక్ అవటమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తానికి ఇక రీయూనియన్ అయితే అయిపోయింది. వెన్నెల కూడా వచ్చేసింది. కానీ ఆ వెన్నెల ఇప్పుడు రాజ్ ఈ బిడ్డకు తల్లి అంటున్న వెన్నెల ఒక్కటి కాదు అని తెలుసుకున్నటువంటి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏంటి ఇన్ని రకాల అబద్ధాలు ఆడుతున్నారీనా? అసలు ఆ వెన్నెల ఎవరు? ఇంతలా నేను తాపత్రయపడుతూ పరుగులు పెడుతూ తన కోసం వెతుకుతూ ఉంటే ఇలా జరిగిందేంటి అని చెప్పని అనుకుంటూ ఇక చాలా వరకు కావ్య డిసప్పాయింట్ అవుతుంది. ఇక వెంటనే రాజ్ అయితే ఏంటి బాగా డిసప్పాయింట్ అయినట్టున్నావు అని చెప్పని అనగానే, నేను డిసప్పాయింట్ అవటం సంగతి అటుంచండి, అసలు మీరేమనుకుంటున్నారు? ఎవరిని తీసుకొచ్చి ఎవరి బిడ్డకు తల్లించేస్తున్నారు? ఏ తల్లికి ఈ బిడ్డను కొడుకుని చేస్తున్నారు అని చెప్పని అంటూ ఉంటుంది. నాకేం అవసరం, నేనెందుకు చేస్తానలా అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. మరి ఏంటి మీరు చేస్తోంది? మీరు చేస్తోంది అదే అని చెప్పని అంటుంది. ఏ నేనేం చేశానో చెప్పు, నాకు తెలియక అడుగుతున్నాను, ఒక్కసారి చెప్పు అనగానే వెన్నెల ఈ బిడ్డకి తల్లి అన్నారు. మరి వచ్చిన వెన్నెల ఈ బిడ్డ తల్లి కాదు అని చెప్పి అంటున్నారు అనగానే, ఓ ఎంక్వైరీ చేసేసావా, సరే నువ్వు అన్న మాటకే వస్తాను. నేనేమన్నాను? వెన్నెల ఈ బిడ్డకు తల్లి అన్నాను, కానీ మా రీయూనియన్లో నాతో కలిసి మాట్లాడే వెన్నెలే ఈ బిడ్డకు తల్లి అని నేను చెప్పలేదు కదా, మరి నువ్వెలా అనేసుకుంటావు అని చెప్పి అంటాడు. ఇక రాజైతే చాలా తెలివిగా మాట్లాడుతున్నారు కదూ, నేను ఎంత శ్రమ పడ్డానో ఎంత కష్టపడ్డానో అని చెప్పని అంటూ ఉంటే నాకు తెలుసు ఆ శ్వేత నీకు హెల్ప్ చేస్తోందని, నీకోసమే ఈ రీయూనియన్ అరేంజ్ చేసిందని. కానీ నేనంత ఈజీగా దొరకను, నువ్వెంత కష్టపడ్డా ఈ రహస్యాన్ని ఛేదించడం నీ వల్ల కాదు అంటాడు. అనవసరంగా ఛాలెంజ్లు చేసి నన్ను రెచ్చగొట్టకండి సరేనా అంటుంది. ఇక కావ్య అయితే రెచ్చగొడుతున్నానా? నేనేం రెచ్చగొట్టాను? సరే రెచ్చగొడుతున్నా అనుకుందాం, ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు అంటాడు. చూడండి, అనవసరంగా ఇప్పటికే నేను బాధపడుతున్నాను, మళ్ళీ మళ్ళీ నన్ను బాధ పెట్టకండి అంటూ ఉంటుంది కావ్య. సరేలే పిల్లాడు ఏడుస్తున్నాడు పాలు పట్టు అంటే, ఏంటి నేనేదో కన్న తల్లినైనట్టు నాకు ఆర్డర్లు వేస్తున్నారు, నేను పట్టను అంటుంది. అయితే వాడు ఏడుస్తూనే ఉంటాడు అనగానే, ఇదేంటండి నేనేదో కన్నట్టుగా లేదా నా కోసమేదో ఆ బిడ్డను తీసుకొచ్చినట్టుగా పాలు పట్టు, పట్టకపోతే మానే అంటే అంటే ఏంటి అసలు మీ ఉద్దేశ్యం అంటూ గబగబా బయటకు వెళ్ళిపోయి గార్డెన్లో ఉయ్యాల్లో కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అసలు ఈయన ఉద్దేశం ఏంటో, ఈయన ఆలోచన ఏంటో. అలా కూర్చున్నటువంటి కావ్య దగ్గరికి ఇందిరాదేవి వస్తుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అనగానే, ఏం ఆలోచించాలో అర్థం కావట్లేదు అమ్మమ్మగారు అంటుంది. చూడు, ఎప్పుడైతే మన ఓటమిని అంగీకరిస్తామో ఖచ్చితంగా మనం అప్పుడు గెలుపుకు దగ్గరగా ఉన్నట్టు లెక్క అనగానే, ఇదేంటి అమ్మమ్మగారు రివర్స్లో చెప్తున్నారు అనగానే, ఎస్, నువ్వు ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయి కూర్చుంటావే, అప్పుడు నీలో నుంచి కొత్త ఆలోచనలు పుడతాయి, నీలో కసి పెరుగుతుంది, నీలో కోపం పెరుగుతుంది. ఖచ్చితంగా నేను సాధించాలి అని చెప్పి ఎవరో ఏంటో తెలుసుకోవాలి అనే ఆలోచన నీకు బుర్రకు పదును పెట్టమని చెప్పి చెప్తూ ఉంటుంది. సో ఇప్పుడు నువ్వు బుర్రకి పదును పెట్టు, నీ ఒక్కదాని వల్ల కాలేదు, ఇంకెవరున్నారు నీకు సహాయం చేసేవాళ్ళు అని ఆలోచించు, ఏ కోణంలో నువ్వు ప్రయత్నిస్తే సఫలమవుతావో ఆలోచించు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకి వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక కావ్య అయితే సరే అమ్మమ్మగారు అని అప్పుకి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసేసరికి అప్పు ఫోన్ తీసి ఏమక్క చెప్పు అని చెప్పని అనగానే, నేను అర్జెంటుగా నేను నిన్ను కలవాలి అంటుంది. సరే అక్క ఏంటో నేను వస్తున్నానుండు అని చెప్పి అప్పు రానే వస్తుంది. అలా వచ్చినటువంటి అప్పుని చూసినటువంటి కావ్య, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, అసలు ఆ వెన్నెలెవరో, మీ బావకి ఆ వెన్నెలకి ఉన్న సంబంధం ఏంటో నాకు తెలియాల్సిందే అని చెప్పని అనగానే, సరే అయితే నేను ఇప్పుడే నేను నీకు చూపిస్తాను, ఆ వెన్నెల ఎవరో ఏంటో అన్నీ తెలుసుకుని చెప్తాను అని చెప్పని అనగానే, ఇక గబగబా కావ్య నిజంగానే అప్పు అంటే తప్పకుండా అక్క నేను చెప్తున్నానుగా, శ్వేత ఫోన్ నెంబరు అంటుంది. శ్వేతకు ఫోన్ చేస్తుంది అప్పు. చెప్పు అప్పు అని చెప్పని అనగానే, చూడు శ్వేత, నువ్వు వచ్చినప్పుడే మా అక్క చాలా టెన్షన్ పడింది, నీ వల్లే మా బావ మా అక్క జీవితానికి ఏదో తెస్తాడేమో, ఏదో గొడవ ఏదన్నా ఇబ్బంది పెడతాడేమో అనుకున్నాం, కానీ నువ్వే నా అక్కకు సాయం చేసినావు. సో ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే, వెన్నెల ఎవరు నీకు తెలిసినంత వరకు అంటే మా క్లాస్మేట్, కానీ ఆ వెన్నెలకి మీ బావకి ఎటువంటి సంబంధం లేదు అని తేలిపోయింది అనగానే, అయితే అక్కడ సంబంధం లేదంటే ఇంకెక్కడో ఉండే ఉంటుంది కదా అని చెప్పి అంటుంది అప్పు. ఉండే ఉంటుంది కానీ ఎక్కడనేది ఎలా తెలుస్తుంది అనగానే, నువ్వు అర్జెంటుగా బావని నీ దగ్గరికి రప్పించుకుని బావ ఫోన్లో కొత్త నెంబర్లు ఏమైనా ఉన్నాయేమో అలా నువ్వు చూడగలవా అంటే, చూడు ఆ పని మీ అక్క ఈజీగా చేయగలుగుతుంది కానీ నేను కాదు కదా అంటే, మా అక్క చేతికి మా బావ ఫోన్ దొరకనిస్తే ఇంకా లేనిదేముంది అంటుంది. సరే అయితే అని రాజుని రమ్మని చెప్తుంది. అలా రమ్మని నిదానంగా ఫోన్ తీసి జాగ్రత్తగా మొత్తం ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా స్క్రీన్ షాట్స్ తీసి కావ్యకు పంపించేస్తుంది శ్వేత. రాజ్ పిల్లలతో ఆడుకుంటూ ఉంటే శ్వేత నేను కిచెన్లో పనుంది అని చెప్పి వెళ్ళి అక్కడ ఈ పని చేసి పెడుతుంది. కావ్య అన్ని నెంబర్స్ని జాగ్రత్తగా పరిశీలించి ఒక్క నెంబర్ మాత్రం కంటిన్యూస్గా కాల్స్ వెళ్ళినట్టు వచ్చినట్టు చూసి ఆ నెంబర్ని అప్పుకి పంపిస్తుంది. అప్పు తనకున్న సర్కిల్ ద్వారా మొత్తానికి ఆ నెంబర్ ఎవరిది ఏంటి కనుక్కుంటుంది.
ఇక అదే నంబర్తో తను ఇంకో సిమ్ తీసుకుని రాజ్కి ఫోన్ చేసి పలానా చోటున్నాను రమ్మని చెప్పి చెప్పిస్తుంది. ఇలా అధిక తెలివితేటలన్నీ ప్రదర్శించి మొత్తానికి అప్పు రాజ్ని ఆ బిడ్డ తల్లి దగ్గరికి రప్పిస్తుంది. అలా రాజ్ వెళ్తూ ఉండగా వీడియో తీయటం మొదలు పెడుతుంది. రాజ్ అక్కడికి వెళ్తాడు, తన్ని కలుస్తాడు. ఈ బిడ్డని ఎప్పుడు తీసుకొచ్చిస్తారు అని చెప్పి అడుగుతున్న తన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు. ఏంటి తీసుకొచ్చి ఇస్తానన్నాను కదా, ఇంకొక వారం రోజులైతే మొత్తం అంతా ఒక కొలిక్కి వచ్చేస్తుంది అనగానే, ఏమో మా ఆయన వచ్చేస్తాడు ఇంకొక 4-5 రోజుల్లో, ఈ లోపే నా బిడ్డ నాకు కావాలి అనగానే, ఇచ్చేస్తానమ్మా, నీ బిడ్డని నేనేం చేసుకుంటాను చెప్పు అంటే, ఏదో రోజుకు 1 లక్ష రూపాయలు ఇస్తానన్నారు కదా అని పిల్లాడి భవిష్యత్తుకు బాగుంటుంది కదా అని చెప్పి నేను ఇచ్చాను బాబు, మళ్ళీ నా పిల్లాడు లేకపోతే మా ఆయన నన్ను పిచ్చి తిట్లు తిడతాడు అని చెప్పని అంటే, లేదమ్మా నేను చెప్తున్నాను కదా, నీ బిడ్డని నీకు 4 రోజుల్లో తీసుకొచ్చి ఇచ్చేస్తాను. 4 రోజుల్లో తీసుకొచ్చి ఇవ్వడంతో పాటుగా నేను నీకు చెప్పినట్టుగా రోజుకు 1,00,000 కాదు 2 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చేస్తాను అంటాడు. బాబు మీకు నిజంగా 1000 దండాలు, మా ఆయన కూలి పనిచేసి మమ్మల్ని బ్రతికిస్తున్నాడు, ఉన్నంతలోనే బిడ్డని బాగా చూసుకుంటున్నాం మేము. అలాంటి మా దగ్గర మీరు పిల్లాడిని ఎందుకు తీసుకెళ్లారో మాకు తెలియదు, కానీ మా పిల్లాడి వల్ల మీకు ఏ లాభం చేకూరిందో మాకు తెలియదు, కానీ మొత్తానికైతే నేను నా బిడ్డకు కావలసిన డబ్బుని సమకూర్చుకోగలుగుతున్నాను అని చెప్పి అంటుంది ఇక ఆ అమ్మాయి. వెంటనే ఇక రాజ్ సరే నేను వెళ్తున్నాను అని చెప్పి బయలుదేరిపోతాడు. ఇక అలా వెళ్ళిపోగానే వెంటనే ఇక రాజ్ బయలుదేరిపోగానే అప్పు కూడా వెనకాలే బయలుదేరిపోతుంది. వీడియోని వెంటనే కావ్యకు పంపిస్తుంది. కావ్య ఆ వీడియో చూసి షాక్ అయిపోతుంది. వెంటనే ఆ వీడియోని అపర్ణకు చూపించేసరికి అపర్ణ చూసి ఒక్కసారిగా ఇంత పని చేస్తాడా, అసలు ఇంత ఆలోచన అవసరం ఏమొచ్చింది వీడికి అని చెప్పి ఇంటికి రాగానే అందరూ నిలదీస్తారు. అప్పుడు ఇక ఇదంతా కావ్య కోసమే చేశానంటాడు. కావ్య కోసం చేయడం ఏంటి అనగానే ఏం చేయమంటారు, మీ అందరికీ కావ్య చులకనైపోయింది, మీ అందరి దృష్టిలో కావ్య మనిషే కాకుండా పోయింది, అందుకోసమే నేను ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యం నా జీవితంలోంచి దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు, అందుకోసమే నేనే మీ అందరికీ దూరం అయిపోవాలని ఈ బిడ్డని సాకుగా చూపాను. ఈ బిడ్డ సాకుతో నేను మీ అందరికీ దూరం అయిపోదాం అనుకున్నాను, కానీ చివరాఖరికి అది కుదరలేదు అని చెప్పని అంటాడు ఇక రాజ్ అయితే. మొత్తానికి కావ్య ఇదంతా ఛేదించడంతో పాటుగా మీ అందరికీ నిజం తెలిసేలా చేసింది అని చెప్పేసేసి రాజ్ అనేసరికి ఇక అంతే. వెంటనే ఇక ఇట్నుంచి కావ్య ఇంకా అపర్ణ అందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నావు, నీకోసమే తింగరి ఇదంతా అని చెప్పి అంటాడు. ఇక కావ్య సైలెంట్గా అదేదో నాకే చెప్పొచ్చు కదా, నేనే ఎక్కడికి వెళ్లకుండా ఉండిపోతాను అని చెప్పని అనగానే, నువ్వు ఉండిపోతానన్నా ఇక్కడ ఎవరు ఉండనిచ్చే పరిస్థితుల్లో లేరు. ఒక పక్క మా రుద్రాణి అత్తయ్య, అటు నుంచి ధాన్యలక్ష్మి అత్తయ్య, ధాన్యలక్ష్మి పిన్ని, వీళ్ళిద్దరితో పాటు మా అమ్మ, ఎందరూ అయిపోయారనుకుంటే కొత్తగా వచ్చిన అనామిక, ఇంతమంది నిన్ను పొడుస్తూ ఉంటే ఇక్కడ ఎలా ఉండగలవు చెప్పు అని చెప్పని అనగానే కేమీ మాట్లాడలేని పరిస్థితుల్లో కావ్య కూడా సైలెంట్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తానికైతే ఇక అప్పు ద్వారా నిజాన్ని బయటకు తెలుసుకుని అందరికీ తెలిసేలా చేస్తుంది ఇక కావ్య. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.